నమస్తే వెల్కమ్ టు జేసేంటి న్యూస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించి తలపెట్టిన ఇంద్రమ్మ గృహాలకు ఇసుక మోహారం లేక పనులు ఆగిపోతున్నాయని రాజన్న సిరిసిల్ల జిల్లా ఏఐటీయూసి భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు విమర్శించారు ఏఐటీయూసీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇంద్రమ ఇంట్ల పథకం బాగానే ఉంది కానీ ఇసుక మోహారం లేక పనులు ఆగిపోతున్నాయని అధికార వాతావరణ త్వరగా పూర్తి చేస్తున్నారని ఇంటి మెమోరియల్ అందక పనులు ఆగిపోతున్నాయని భవన నిర్మాణ కార్మికులకు సైతం ఉపాధి రాష్ట్ర ఇందిరా మీలు పెట్టడం బాగానే ఉన్నది ప్రధానంగా చూస్తే వాళ్ళకు ఇంటి నిర్మాణం కోసం ఉష్కే కానీ కంక్రీట్ కానీ సిమెంట్ కానీ బండ కానీ ఇలా ఆ ఒక ట్రాక్టర్లు టిప్పర్లు సీల్ చేయడం వలన అధికే రేట్లు పెంచుతూ ఇలా ఇంటి యజమానుల మీద పెనుభారం వస్తున్నటువంటి పరిస్థితి ఇలా వివరిస్తూ ఉన్నారు ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వ అధికారులను ఇలా చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలను ప్రధానంగా ఈ ఒక ప్రాంతంలో ఇలా ఇంటి నిర్మాణం కోసం ట్రాక్టర్లు సీల్ చేసి ఆ ఒక ట్రాక్టర్లను లోపల పెట్టి పైన్లు వేసుకుంటూ జైల్లో పంపడం జరుగుతూ ఉంది ఆ ఒక బంధను జైల్లోకి పంపితే ఇలా ఆ ఇంటికి మెటీరియల్ ఎలా ఎలా రావాలనేది గుణము మేము ఈ ప్రభుత్వ అధికారులను అడుగుతా ఉన్నాం వెంటనే ఆ ఒక సిలి చేసినటువంటి కేసు చేసినటువంటి ట్రాక్టర్లను టిప్పర్లను వెంటనే వదిలేసి చాలా లేచి వదిలేసి ఇలా జరిగేదానికి కూడా ఇలా నూతనంగా దానికి ఏదన్నా ఇలా ట్రాక్టర్కు టిప్పుకి ఇంత అనేది మొరం టిప్పర్కు ఇంత అనేది కూడా ప్రభుత్వం నిర్ణయం చేసి ఇలా వారానికి రెండు సార్లు మూడు ఆ ఒక ఇంటి నిర్మాణానికి కానీ ఇంద్రామీ ఇంట్లో కానీ పూర్తి స్థాయిలో ఆ ఒక మెటీరియల్ అందించాలని అని కూడా మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా చూస్తే సలాగా సిమెంట్ ఇవాళ ఇంద్రామ ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల యాభై వేలు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది ఇలా ఇచ్చని వీడి రేట్లు సలాక మీద సిమెంట్ మీద ఇలా ఇంటి సంబంధించినటువంటి దాని మీద రేట్లు పెస్తూ ఉన్నారు ఇలా ఇల్లు నిర్మాణం వేడికేట్ కావాలనేది మేము ప్రభుత్వ అధికారులను అడుగుతా ఉన్నాం వెంటనే సలాక బార్ దాకా ఉన్నటువంటి బార్లకు ఐదు వందల రూపాయలు వస్తే ఇలా ఐదు వందల నలభై ఐదు వందల యాభై ఇలా ఒక్కొక్కటి సిక్స్టీ ఎం బార్కు వెయ్యి ఎనభై వెయ్యి డెబ్బై రూపాయలు అమ్ముతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది సిమెంట్ మొన్నటి దాకా ఇద్దరా మీరు స్టార్ట్ కాక ముందుకు రెండు వందల అరవై రెండు వందల డెబ్బై ఇస్తే ఇలా మూడు వందల యాభై రూపాయల దాకా సిమెంట్ వేయనటువంటి పరిస్థితి ఇలా కనబడతా ఉంది వెంటనే దాని మీద ఇలా ప్రభుత్వ అధికారులు సొలవ తీసుకొని ఆ ఒక షాపుల మీద కూడా ఇలా నాణ్యతమైన రేట్లకే ఒక అధికారులకు మన అధికారులు సొలవు తీసుకొని ఆ ఇంటి జమానులకు వాళ్ళ ఒక సర్వ ఈ యొక్క సామాను అందించే విధంగా ఇయాల రేట్లు కూడా నిర్మించాలనేది కూడా మధ్య భేరం మేము ఇట్లా ఇల్లు నిర్మాణం కూడా అవ్వడం కష్టమని ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం